Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు భారతరత్నDR.BRఅంబేద్కర్ 134వజయంతి సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణ పాత బస్టాండ్ దగ్గర గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి రామాపురం మోష పూసల చిన్న ఓబన్న మోహన్ ఆధ్వర్యంలో గజమాల వేసి ఘనంగా సత్కారం గావించారు. ఈ సందర్భంగా మోష అంబేద్కర్ ఆశయాలను ఘనంగా కొనియాడారు. అదేవిధంగా చిన్న ఓబన్న మాట్లాడుతూ అంబేద్కర్ కేవలం ఎస్సీ ఎస్టీలకే కాకుండా మొత్తం భారతదేశ పౌరులందరూ ఈరోజు అత్యున్నతంగా మన రాజ్యాంగాన్ని నిర్మించి మన దేశానికి గర్వకారణంగా నిలిచాడన్నారు. ఈ కార్యక్రమంలో దళిత సమైక్య నాయకులు శ్రీధర్ శ్యాముల్, ఎం కుమార్, పూసల యేసు, పందిటి మోహన్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్
డాక్టర్ జయంతి సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలో మాల మహానాడు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక అభినందనలు. Thank you.
జై భీమ్. జై భీమ్. చేసే వాళ్ళది పెట్టండి.
జై భీములు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు. ఈరోజు 134వ జయంతి సందర్భంగా మన దళిత బడుగు బలహీన వర్గాలకు అత్యున్నత న్యాయస్థానాన్ని, రాజ్యాంగాన్ని నిరూపించి ఎంతో ప్రపంచ మేధావిగా పేరొందిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు. విషయం ఏంటంటే, మన జాతిలో మన అమ్మకు జన్మ ఇస్తే, అమ్మ జన్మ ఇస్తే అంబేద్కర్ గారి జీవితాన్ని ఇచ్చినారు. అదే కాకుండా అంబేద్కర్ గారి చేసిన మేలులను మన ప్రజలు ఏమనుకుంటారంటే, కనీసం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే అంబేద్కర్ గారు అనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. అలా కాకుండా ప్రపంచంలో ఇండియా మొత్తం స్త్రీలకైతేనేమి, ఎస్సీ బీసీ మైనార్టీలకైతేనేమి, అగ్రకులస్తులకు కూడా రాజ్యాంగంలోని కొన్ని మేలులు ఎన్నో చేసినాడు ఆయన. ఈ పొద్దు స్త్రీలకు బహిరంగంగా స్వేచ్ఛగా తిరుగుతా ఉన్నారంటే అది ఆయన రాసిన రాజ్యాంగంలోని రాజ్యాంగం, ఆయన రాసిన రాజ్యాంగం కృషి ఫలితమే. అదేవిధంగా ఇప్పుడు ప్రతి పౌరుడు నేను ఒక రాజకీయ నాయకుడిగా ఎదుగుతాను, నేను చేస్తాను అని ఓటు హక్కు కూడా కల్పించింది కూడా ఆయన కృషి ఫలితమే. అదేవిధంగా అందుకోసమని ఈరోజు జరిగిన ఈ కార్యక్రమానికి ప్రతి దళితుడు, ప్రతి వ్యక్తి, ఏదో మేము దళితులే కాకుండా మిగతా నాయకులు కూడా ఏమనుకుంటారంటే ఆయన వాళ్ళ సంబంధమే లేదు, మాకు లేదు, ఏదో ఒకసారి పోయి వాళ్ళ కంటి తుడుపు కోసం పోయి దండలు వేసేస్తాం చేస్తామనే ఉద్దేశంతో నాయకులు అయితేనేమి, లీడర్లు అయితేనేమి అదే ఆలోచనతో ఉన్నారు. అది కాదయ్యా గారు, అది కాదండి. ప్రతి ఒక్కరికి, ప్రతి కులానికి ఎంతో మేలు చేసింది అంబేద్కర్ గారు. అందుకోసమని మన దేశ ప్రజలంతా ఆయనను కొనియాడాలని నా మనవి.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.